Upma రవ్వతో ఇడ్లీ టేస్ట్ చాలా బాగుంటుంది. రెండు ఇడ్లీ తినేవాళ్ళు నాలుగు ఇడ్లీ తింటారు, నాలుగు ఇడ్లీ తినేవాళ్ళు ఎనిమిది ఇడ్లీ తింటారండి. అంత టేస్ట్గా ఉంటుంది. ఉట్టి ఇడ్లీ తింటే డోక్లా తిన్నట్టు ఉంటుంది. ఆ విధంగా చేసుకుంటే చట్నీ ఉన్నా లేకపోయినా కూడా టేస్ట్ బాగుంటుంది. చట్నీ కూడా చేసుకుందాం. నాలుగు టమాటాలు, ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ టమాటా వేసేసి ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత రెండంటే రెండే రెబ్బలు చింతపండు వేసుకొని ఒక నాలుగు ఎల్లిపాయలు వేసి మూత పెట్టి కొంచెం మగ్గిన తర్వాత ఒకే ఒక పండు మిర్చి, కారం దండి ఇది ఒకటే వేస్తున్నాను. పండు మిర్చి పచ్చడి పెడదామని తెచ్చింది, అందులో ఒకటి కారం సరిపోతుంది. ఇది వేసి మూత పెట్టేసి మంచిగా సాఫ్ట్గా అయ్యిందండి. టమాటాలు ఉల్లిపాయలు అన్నీ మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఒక హాఫ్ టీ స్పూను సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇది పచ్చడి తాలింపు పెట్టుకుందాం. తాలింపు పెట్టకపోయినా కూడా బాగుంటుంది. ఈ పచ్చడి ఇడ్లీలా కానీ దోశల్లో కానీ ఏ బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. తాలింపు పెట్టిన పచ్చడిని పక్కన పెట్టేసి ఇడ్లీ పిండికి ప్రిపేర్ చేసుకుందాం. ఓ బౌల్లోకి రెండు కప్పులు బొంబాయి రవ్వ వేసి ఒక కప్పు కొంచెం పులిసిందైనా పర్వాలేదు పెరుగు వేసేసి కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా. మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టేస్తాం. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నానిందండి ఇది. మంచిగా పీల్ చేసుకుంది రవ్వ అంతా, వాటర్ని పెరుగుని తిక్కుగా అయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, మామూలు ఇడ్లీ పిండి ఏ కన్సిస్టెన్సీ ఉంటుందో అలాగా కలిపేసుకొని ఇది పక్కన పెట్టేసి దీన్ని తాలింపు పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకున్న తర్వాత అది పిండిలో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మొత్తం కలిసిన తర్వాత పావు టీ స్పూన్ కన్నా తక్కువ బేకింగ్ సోడా వేసి ఇది కూడా బాగా కలిసేలా కలుపుకొని కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నానండి. మీకు ఇంకేమన్నా యాడ్ చేసుకోవచ్చు.
ఇది పక్కన పెట్టేసి ఇడ్లీ ప్లేట్లలోకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి నేను కొంచెం నువ్వులు వేస్తున్నాను, వెరైటీగా ఉంటుందని. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని క్యారెట్ కూడా వేస్తున్నా. ఇడ్లీ రేకులు అన్నిటిలోకి ఎన్ని కావాలన్ని ఇడ్లీలు వేసేసుకొని ఇడ్లీ పాత్రలో పెట్టి టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకొని ఆఫ్ చేసి చల్లారిన తర్వాత తీసి తింటే టేస్ట్ ఉండి అమోఘంగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.